కంబాలకొండ వన్యప్రాణుల అభయారణ్యం. విశాఖ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ప్రాంతం నిజంగా ప్రకృతి ప్రేమికులకు ఎంతగానో ఆనందాన్ని ఇస్తుంది. అనునిత్యం బిజీ బిజీ లైఫ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కంబాలకొండ ప్లేస్ అనేది నిజంగా ఒక అద్భుతమైన ప్లేస్ అని చెప్పాలి. దీన్ని ఎకో టూరిజం పార్క్ అంటారు, అలాగే రిజర్వ్ ఫారెస్ట్ అని కూడా అంటారు. ఇటు సిటీకి అటు కాంప్లెక్స్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఉంది కంబాలకొండ ఎకో టూరిజం పార్క్. అదేవిధంగా ఈ పార్క్ తర్వాత మళ్ళీ మొత్తం దాదాపు ఒక 20 కిలోమీటర్ల పరిధి వరకు సిటీ ఉంది. అంటే సిటీకి మధ్యలో, విశాఖ నగరానికి మధ్యలో ఉన్నటువంటి ఈ ప్లేస్ నిజంగానే ఒక అద్భుతమైన చెప్పాలి. గతంలో ఎంతో మంది ఈ ప్లేస్ని ఏదో విధంగా దీన్ని మళ్ళీ ఇంకా డెవలప్ చేద్దాం అనుకున్నారు. కాకపోతే ఇది పూర్తిగా కూడా రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న బట్టి దీన్ని ఎవరో కూడా దీన్ని ఏ విధంగా కూడా టచ్ చేయలేపారు. ఇక్కడ ఎటువంటి కట్టడాలు ఉండవు, అన్నీ కూడా కేవలం కర్ర చెక్కతో యూజ్ చేసినవి డెవలప్మెంట్స్ చేయాలి. ఇక్కడ దాదాపుగా 17,000 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ అభయారణ్యంలోని కొన్ని జంతువులు ఉన్నాయి, అలాగే వేలాది రకాల వృక్షాలు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే విశాఖ నగర ప్రజలకి ఇది ఒక ఆక్సిజన్ సిలిండర్ లాంటిది. ప్యూర్ ఆక్సిజన్ విశాఖ నగరం మధ్యలో ఉంది ఇది. దీని నుంచే విశాఖలో మొత్తం పొల్యూటెడ్ అయిన ప్లేసెస్ అన్నిటికీ కూడా ఆక్సిజన్ అందుతుందని కూడా చెప్పొచ్చు.
ప్రత్యామ్నాయ పర్యాటక అనుభవాన్ని పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రదేశానికి రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ కేవలం ఆహ్లాదాన్ని ఇచ్చే వాతావరణమే కాదు, అడ్వెంచర్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఓ పక్క బోటింగ్ ఉంది, ఒక చిన్న చెరువు ఉంది ఇక్కడ. ఈ చెరువులో బోటింగ్ చేయొచ్చు. కయాక్ అనేసి బోటింగ్ కూడా పెట్టారు. అదేవిధంగా కొన్ని రోప్ లైనర్స్ ఉన్నాయి, జిప్ లైనర్స్ ఉన్నాయి. ఇలా కొత్త అనుభూతి చెందుతారు మొత్తం పూర్తి. అక్కడ కాసేపు బిజీ లైఫ్ వదిలేసి ఇక్కడ ఈ ప్లేస్కి వస్తే మాత్రం మొత్తం అంతా మర్చిపోవచ్చు. కేవలం ఒక సిటీ నుంచి ఒక 5-10 నిమిషాల జర్నీ తోటి ఈ ప్లేస్లోకి రావచ్చు. కనీసం ఒక హార్న్ శబ్దం కూడా ఇక్కడ వినిపించదు. విశాఖ నగరంలోని కంబాలకొండ ప్రకృతి అందాలకు నిలయం. ఎటు చూసినా సరే పచ్చదనం కట్టిపడేస్తుంది. ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ అధికారులు కూడా ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగా పెంచారు. అంటే దాదాపుగా ఒక 41 లక్షల రూపాయలతోటి కొన్ని అభివృద్ధి పనులు కూడా ఇక్కడ ప్రారంభించారు. అవేంటంటే సమావేశ మందిరాలు, యోగా కేంద్రాలు, ఇంకా వుడెన్ బ్రిడ్జ్, ఇలా పర్యాటకులను ఆకట్టుకునే విధంగా కొన్ని నిర్మాణాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇంకా రోడ్డు కూడా డెవలప్మెంట్స్ అవి కూడా జరుగుతున్నాయి. ప్రతి ఏడాది కూడా ఇక్కడ ఏవో మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఎందుకంటే న్యాచురల్గా ఉండే ఫారెస్ట్లో కూడా అభివృద్ధి కూడా అంతే న్యాచురల్గా ఉండాలనే ఉద్దేశంతో ఎటువంటి డిస్ట్రాక్షన్ కూడా లేకుండా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఈ కంబాలకొండలో గతంలో ఒక వాచ్ టవర్ ఉండేది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఆ వ్యూ పాయింట్ ఏంటంటే కొంత పూర్తిగా పాడైపోవడం కారణంగా ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి చేసేందుకు కొత్తగా దాన్ని ఇప్పుడు కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా 35 లక్షల రూపాయలతో ఇప్పుడు దాన్ని నిర్మించబోతున్నారు. ఆ వాచ్ టవర్ ఎక్కితే తూర్పు ముఖంగా సముద్రం కనిపిస్తుంది. అలాగే ఉత్తరం దిశ మొత్తం అంతా తూర్పు కనుమలు, మొత్తం అంతా కొండలు కనిపిస్తాయి. దాని వెనక చూస్తే మొత్తం అంతా కూడా పూర్తి సిటీ మళ్ళీ వస్తుంది. అలాగే పశ్చిమ వైపు చూస్తే మొత్తం సింహాచలం కనిపిస్తుంది, మొత్తం అంతా అడవులన్నీ కనిపిస్తాయి. చూడడానికి మొత్తం చుట్టూ నలుపక్కల కూడా మొత్తం అంతా ఒక పక్క సముద్రం, మరోవైపు పూర్తిగా కొండలు మాత్రమే ఇక్కడ కనిపిస్తాయి.
హలో ఎవ్రీవన్, ఈ ప్లేస్ చాలా నచ్చింది నాకు. ఎందుకంటే మాలాగా పొల్యూషన్ దగ్గర వర్క్ చేస్తూ అటు ఇటు తిరిగే వాళ్ళకి ఏంటంటే ఎయిర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు, ఏ సౌండ్ లేకుండా పీస్ఫుల్గా ఉన్నది. Very happy to visit this place. Thank you.
One of the best place వైజాగ్లో విజిట్ చేయడానికి, పిల్లలతో రావడానికైనా ఫ్యామిలీతో రావడానికైనా చాలా మంచి ప్లేస్ ఇది. ఇక్కడ బోటింగ్ చేయడానికి కూడా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ట్రెక్కింగ్ చేయడానికి కూడా బాగుంది. ఇంకా నేచర్ని ఎంజాయ్ చేయాలంటే బెస్ట్ ప్లేస్ టు విజిట్.
నా పేరు నాగరాజ్ అండి. నేను సంవత్సరంన్నర నుంచి పనిచేస్తున్నాను ఇక్కడ.
కాకపోతే జనాలు వస్తారు. కాకపోతే ఈవినింగ్ టైం ఏంటంటే కొద్దిగా వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ ఈవినింగే రావాలని కోరుకుంటారు. కాకపోతే ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే 4 గంటలకు మెయిన్ గేట్ క్లోజ్ అయిపోతుంటుంది. వాళ్ళకి ఉండేది ఒక అరగంట, అరగంటలో మాకు ఎంత బేగ చేపించాలో చేపిస్తాం. అప్పటికి ఇంకా వాళ్ళు ఏంటంటే బాధపడే వెళ్తుంటారు. వచ్చిన వాళ్ళు ఇంకా తిరుగుతారు కానీ తిరగనేవో మా ఏంటంటే వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్లు వీళ్ళు వచ్చేటంటే విజిల్ కొట్టేసి 5 గంటలకల్లా వాళ్ళకి బయటికి పంపించేస్తారు. కాకపోతే ఆ టైంకి ఇంకా వాళ్ళకి వెళ్ళాలని ఉండదు. కాకపోతే తప్పదు. ఇంకా ఏమంటే పాములు ఏ వచ్చేస్తాయి, జంతువులు అవి వచ్చేస్తాయి. మా మా ఎన్నోసార్లు చూసున్నాం పాములు, ఎలుగుబంట్లు, ఈ అడవి పందులు అవి వచ్చేస్తుంటాయి. దాన్ని బట్టి ఏంటంటే ఏదైనా జరగవచ్చు, ఏదైనా చెప్పుకోలేము కదా. కాకపోతే ఏంటంటే లవర్స్ ఇంకా ఇక్కడ అక్కడ కూర్చుడిపోతుంటారు. ఏదైనా అయినా మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది ఎన్నో జరిగాయి, కొన్ని విషయాలు ఇంకా ఇక్కడ జరుగున్నాయి. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఫాలో అవుతుంటారు ఫారెస్ట్ వాళ్ళు. దాన్ని బట్టే కానీ లేకపోతే బాగుంటుంది, జనాలు బాగా ఇష్టపడతారు. తెల్లవారి ట్రెక్కింగ్ ఇంకా 6 గంటల నుంచి 8 గంటల ట్రెక్కింగ్ ఉంటుంది. ట్రెక్కింగ్ ఇంకా వస్తారు, ట్రెక్కింగ్ ఇంకా బాగా ఇష్టపడుతుంటారు. ఎక్కువ సండే పాటు వస్తారు. మామూలుగా జనాలు ఏంటంటే కార్తీక మాసంలో ఎక్కువ ఉంటారు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు ఇంకా తిరిగి ఉండదు జనాలు. సండే పూట అయితే ఖాళీగా ఉండదు. బోటింగ్, అడ్వెంచర్ ఇంకా ఉన్న అడ్వెంచర్ జోన్ ఇంకా ఉంది, చేయాలన్నా అనుకూలంగా ఉంటుంది.
కంబాలకొండ వన్యప్రాణుల అభయారణ్యం ఒక చరిత్ర మరియు భౌగోళిక శాస్త్రం గురించి ఇప్పుడు చూస్తే, ఈ అభయారణ్యం ఉన్న భూమి గతంలో విజయనగరం జిల్లా మహారాజు నియంత్రణలో ఉండేది. ఈ ప్రదేశం స్థానిక కొండ అయిన కంబాలకొండను సూచిస్తుంది. ఈ అభయారణ్యంలోని అటవీ ప్రాంతం ఎక్కువగా పొడి అలాగే అడవిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా వన్యప్రాణులు అంటే లేళ్ళు, దుప్పులు కూడా చాలా విచ్చలవిడిగా తిరిగే ప్రదేశం. ఈ అభయారణ్యం మొత్తం 70 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. అంటే దాదాపు 17,000 ఎకరాలు. ఈ ప్రాంతంలో కనిపించే అతి ముఖ్యమైన జాతి భారతీయ చిరుతపులి. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇవేమీ కూడా లేవు, అంతరించిపోయిన కూడా అంటున్నారు. ఈ అభయారణ్యం 1970 నుండి Andhra Pradesh అటవీ శాఖ ఆధీనంలో ఉంది. వారు ఇప్పుడు దీన్ని పర్యాటక ప్రయోజనాలకు మరింత అనుకూలంగా మారుస్తున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితులు తగ్గట్టుగా దాన్ని పూర్తిగా కూడా మార్చి ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఇది కేవలం సిటీకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉన్నందున ఈ అభయారణ్యం యొక్క జోన్ కూడా మరింత బాగా విస్తరించి డెవలప్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అరుదైన వృక్షాలు చాలా చెప్పాలంటే చాలా మంచి పేరుగానే వృక్షాలు ఇక్కడ అన్ని కూడా పూర్తిగా ఉన్నాయి. వీటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఎప్పుడైనా సరే సిటీలో ఏమన్నా కాస్త కోస్తో ఏమన్నా కాస్త కొండ చిలువలు కానీ లేదంటే విషపూరిత పాములు ఏమన్నా కూడా ఎవరన్నా స్నేక్ క్యాచర్స్ పట్టుకుంటే వాటిని తీసుకొచ్చి ఇక్కడే విడిచిపెట్టడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ తిరుగుతున్నటువంటి కొన్ని వన్యప్రాణులు జనాల మధ్య కూడా వస్తూ ఉంటాయి. అయితే ఎండలు బాగా ఎక్కువ ఉన్న టైంలో కొండల మీద నివాసం ఉంటుంటాయి. కాస్త చల్లబడిన తర్వాత ఇక్కడ నీరు తాగేందుకు, సేద తీరేందుకు కింద దిగి వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు రోడ్లు దాటే ప్రయత్నం కూడా చేస్తుంటే ప్రమాదాలు కూడా గురవుతూ ఉంటాయి. దీన్ని బర్మా బ్రిడ్జ్ అంటారు. ఇటువంటి అడ్వెంచర్ గేమ్స్ ఈ కంబాలకొండలో చాలానే ఉన్నాయి. దీని పక్కన ఉన్నది జిప్ లైనర్, అదేవిధంగా పక్కన ఉన్నది రాక్ క్లైంబింగ్. ఇలా ఇక్కడ అనేక రకాల అడ్వెంచర్ గేమ్స్ ఉన్నాయి. అది కాకుండా ఇక్కడ ముఖ్యంగా ఫేమస్ ఏంటంటే ట్రెక్కింగ్. ఎవ్రీ సండే వీకెండ్స్ ఇక్కడ ట్రెక్కింగ్కి విపరీతంగా వస్తుంటారు.
ఇటు మనం చూస్తున్నటువంటి ఈ కొండ వైపు అయితే 7 కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు 2 గంటల నుంచి 2-3 గంటల వరకు సమయం పడుతుంది. అది మనుషుల్ని బట్టి దాని సమయం అంటే ఎంత వేగంగా పూర్తి చేయగలుగుతారు ఉంటుంది. ట్రెక్కింగ్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ఆ కొండ ఎక్కి రావాలి 7 కిలోమీటర్స్. అదేవిధంగా ఇటుపక్క 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ట్రెక్కింగ్స్ ఉన్నాయి. అవన్నీ కేవలం గంట గంటన్నర. అది కూడా ఒక అద్భుతమైన అడ్వెంచర్. డిఫరెంట్ డిఫరెంట్ పక్షులు కూడా ఇక్కడ ఉంటాయి. అవన్నీ దారిలో కూడా చూడవచ్చు. అనేక రకాల పక్షులు ఇక్కడ ఉన్నాయి. ఈ క్లైంబింగ్, ఈ అడ్వెంచర్ గేమ్స్ కోసం అయినా సరే ఎక్కువగా యువత, ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్స్ ఇక్కడ ఎక్కువగా వస్తుంటారు. అలాగే పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నేచర్ని ఎంజాయ్ చేయడం కోసం చెప్పని వస్తుంటారు. అలాగే ఈ అడ్వెంచర్ గేమ్స్ కోసం ఎన్నో రకాల ప్రికాషన్స్ కూడా తీసుకుంటుంది వాళ్ళు. ప్రత్యేకించి ఇక్కడ సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎటువంటి ప్రమాదాలు జరిగినా సరే తక్షణం వాటిని గుర్తించడం కోసం చెప్పి సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా చాలా చక్కగా ఉంది. ఇక్కడ ప్రమాదం జరగకుండా మనుషులు కూడా ఎప్పటికప్పుడు దీనికి భద్రతా సిబ్బంది కూడా ఇక్కడ పూర్తిగా ఉన్నారు. అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళు పర్యాటకుల కోసం కూడా ప్రత్యేక రక్షణ చర్యలు కూడా చేపడుతున్నారు. ఎందుకంటే వచ్చిన వారు సాయంత్రం 5 కల్లా సరే మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి వాళ్ళు. కనుక మార్నింగ్ వచ్చిన వాళ్ళు సాయంత్రం 5లోపు తిరిగి వెళ్ళిపోవాలి. 5 తర్వాత మళ్ళీ వన్యప్రాణులు ఇక్కడ ఫ్రీగా తిరిగే ప్లేస్ కనుక వాటికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఈ యొక్క ప్రదేశాన్ని ఇలా తీర్చిదిద్దారు. ముఖ్యంగా విశాఖ నగరంలో ఈ కంబాలకొండ ఎకో టూరిజం పార్క్ని మాత్రం ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం నిజంగా ఒక గొప్ప థ్రిల్ ఫీల్ అవుతారు. అందుకే దీనికోసం చాలామంది పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇంకా చాలామంది ఇంకా దీన్ని తెలియక ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయలేకపోతున్నారు. తప్పకుండా ఈ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా చాలా చక్కగా ఈ ప్రదేశానికి వచ్చి ఎంజాయ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.